హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. వేమన మరొక అద్భుతమైనటువంటి విషయం చెప్పాడు మన ఋషుల గురించి. ఏం చెప్తారంటే, ఇవాళ రోజున మనం చూస్తుంటాం కొంతమంది మూర్ఖులు, అవివేకులు, ఏం తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని, మన పాతకాలం నుంచి వచ్చినటువంటి ప్రమాణాలని అవన్నీ కూడా నిందించడమే వాళ్ళ యొక్క గొప్పతనం కింద అయిపోయింది. వేమన ఇంకో పద్యంలో కూడా చెబుతారు, కలియుగమున నైత్యమునకు ఘనత అంటాడు. అంటే నీచంగా ఉండేదానికి పెద్ద ఘనత, వాళ్ళు సెలబ్రిటీలు అయిపోతారు. అంటే క్రిటిసైజ్ చేస్తే అయిపోతారు అనమాట. అలాగా వాళ్ళకి ఏ విషయ జ్ఞానం తెలియకపోయినా తెలుసుకుందామనేటువంటి ఒక ఆశ కానీ ఆలోచన కానీ లేకుండా వాళ్ళకి తట్టిందే వాళ్ళు చెప్పేసి, ఇది తప్పు అది తప్పు, ఈ వేదంలో ఏముంది, ఆయుర్వేదంలో, లేకపోతే వైద్యం అంతా వీళ్ళ దగ్గర నుంచి వచ్చిందంటారు, లేకపోతే విమాన శాస్త్రం ఉందంటారు, రకరకాలుగా ఉన్నాయి. ఉన్నాయా లేదా నువ్వు ఎవరైనా ఒక వేద పండితుడి దగ్గరికో ఒక పండితుడి దగ్గరికో వెళ్ళి తెలుసుకుని లేదనుకుని నిర్ధారించుకోవడం ఒక పద్ధతి. ఏం తెలియకుండా ఇంకా ఎవరినో మెప్పించడానికి కాస్త ఇలాంటి మాటలన్నీ మాట్లాడే ఒక గుంపును పోగేసుకోవడానికి మాట్లాడడం ఒక పద్ధతి అనమాట. వేమన ఆ కాలంలోనే చెప్పాడు, ఋషులెరుంగనట్టి విషయంబు భువి లేదు, వారుసెప్పినంత వరుసనగును, తెలియకనెడు వారు దేవెలు నిజమయా విశ్వదాభిరామ వినురవేమ. ఆయన ఏమంటాడంటే, ఋషులు ఎరుంగనట్టి విషయంబు భువి లేదు. ఈ భువిలో మన ఋషులు, పూర్వీకులు ఋషులు తపస్సు చేసిన వాళ్ళు తెలియనటువంటి విషయం వాళ్ళకి ఏం లేదు. వారు చెప్పినంత వరుసనగును, వాళ్ళు చెప్పినవన్నీ కరెక్ట్లే. ఏం చెప్పారు మనం అర్థం చేసుకోవడంలో తప్పు చేస్తాం తప్పితే వాళ్ళు చెప్పినవి ఏవి తప్పు కాదు. తెలియకనడు వారు దేబెలు నిజమయ్యా, తెలియని వాళ్ళు, వాళ్ళు అసలు పనికిరాని వాళ్ళు, వాళ్ళు తెలుసుకోకుండా ఏదో మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి పట్టించుకోవద్దు అని అంటారనమాట. అంటే అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పాడు. ఈరోజు కూడా నిన్న బుక్ ఫేర్కి వెళ్ళినప్పుడు డాక్టర్ రేమెళ్ళ అవధాని గారు వాళ్ళు వేదం మీద, మిగతా శాస్త్రాల మీద, వాటి మీద పుస్తకం రచించి అందులో విమాన శాస్త్రం ఎందులో ఉంది, లేకపోతే రసాయన శాస్త్రం ఎందులో ఉంది, ఇవన్నీ ఆయన ఒక పుస్తకంలో క్రోడీకరించి రాశారు. అద్భుతమైనటువంటి ఇదనమాట. ప్రతి దానికి రిలవెన్స్ ఉందండి, మన వాళ్ళు లేదనుకుంటారు, మనకి తెలియట్లేదన్నారు. అలాగా ఏమైనా తెలుసుకోవాలంటే అలాంటి పద్ధతి గల వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి, కానీ ఏం లేదనుకోవడం బుద్ధి తక్కువ పని అని వేమన చెప్తున్నాడు. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.